Hi, hello, good evening అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్ ఐటెంని మీకు నేను చూపించబోతున్నాను అనమాట. వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఈరోజు అయితే పూజ కోసం అన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. దేవుని విగ్రహాలు అవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా అన్ని విగ్రహాలకి ఇలా బొట్లు అయితే పెట్టేశాను. మొత్తం పసుపు గంధం కుంకుమతో పెట్టేసుకున్నాను. ఇంకా పూజ రూమ్ అంతా క్లీన్ చేసేసాను. పూజకి సా పూజకి సంబంధించిన సామాగ్రి అంతా క్లీన్ చేసి ఇలా గంధంతో కుంకుమతో ఇలా బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇది నాకు చాలా టైం పట్టిందనమాట చేయడానికి. కొంచెం పూజ కూడా నాది లేట్గా అయిపోయింది ఈరోజైతేను. చాలా రోజుల తర్వాత పూజ అనేది స్టార్ట్ చేశాను. పూజా మందిరం అయితే ఒకసారి నీట్గా తుడిచేసుకున్నాను. తుడిచేసి ఒక పేపర్ లాంటిది వేసేసుకున్నాను. ఇంకా దాని మీద ఇంకా చిత్రపటములు అన్నీ పెట్టేశాను అనమాట. చిన్ని చిన్ని విగ్రహాలు ఉన్నాయి నా దగ్గర దేవుళ్ళకి సంబంధించినవి, అవన్నీ పెట్టేసుకొని ఇలా దీపం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ధూపం కూడా వేశాను. ఈ పూజా సామాగ్రి క్లీనింగ్ ఈ సెక్షన్ అంతా చాలా టైం టేకింగ్, చాలా టైం పడుతుంది కదా దీనికైతేను. ఇంకా నాకు కూడా అంతే చాలా టైం పట్టిందనమాట చేయడానికి. ఇంకా పిల్లలు లేచేలోపే ఇదంతా చేసేసుకుందామని చెప్పేసి నేనైతే ప్లాన్ వేశాను, కానీ నాకైతే కుదరలేదు. కొన్ని చేశానో లేదో ఇంకా ఆ టైంకే పిల్లలు అయితే లేచారనమాట. ఇంకా అవి పక్కన పెట్టేసి ఇంకా పిల్లల పని అయితే చూసుకున్నాను. ఇంకా వాళ్ళని రెడీ చేస్తూనే బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇంకా ఈరోజైతే నాకు అంతా హడావిడిగానే అయిపోయింది. పూజ కుకింగ్ అంతా హడావిడిగానే చేసేసాను అనమాట.
ఇలా నేనైతే సింపుల్గా నా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా తరువాత ధూపం అయితే ఇల్లంతా వేసాను అనమాట. ఇల్లంతా ఇలా ధూపం అయితే పట్టించేసాను.
ఇంకా ఈలోపే పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి వాళ్ళని స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా వంట పని కూడా కొంచెం చేసేసాను అనమాట ఈ గ్యాప్లోనే. ఇంకా తరువాత నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసము ఇంకా అందరు తినేశారు, నేను ఒక్కదాన్నే ఉండిపోయాను. ఇంకా దోశ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఈ మధ్య ఏంటంటే మా పెనం అయితే దోశ పెనం నా మాట అయితే వినట్లేదు. దాని ఇష్టం వచ్చినప్పుడు ఏం పని చేస్తుంది, లేకపోతే ఇంక సరిగ్గా పని చేయదు. సరిగ్గా దోశలు అయితే రావట్లేదు. ఒక్కొక్కసారి అయితే బాగా వస్తాయి క్రిస్పీగా, ఒక్కొక్కసారి అయితే ఇంక సరిగ్గా రావన్నమాట. ఇంకా అందుకని కొంచెం పల్చగా కాకుండా ఇలా కొంచెం మందంగా చిన్నవి వేసుకున్నాను. ఇంకా దాని మీద ఇలా మూత అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇలా దోశ అయితే వేసుకొని తిన్నానమాట. ఇంకా అట్టు అనుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు దీన్ని మనం దీన్ని అయితే మార్చుదాము మార్చుదాము అని చెప్పి అనుకుంటున్నాను. కానీ కొనడానికి వెళ్ళినప్పుడల్లా కొన్ని రోజులు దాన్ని వాడొచ్చులే, ఎందుకు అప్పుడే తొందర తీసేయడము అని చెప్పని మళ్ళీ వెనక్కి వస్తూ ఉన్నానన్నమాట. నాకు మార్చడానికి మనసు ఒప్పట్లేదు దీన్ని, ఎందుకంటే చాలా రోజుల వరకు అది బాగా పనిచేసింది. ఈ మధ్య నేను కొంచెం తక్కువగా వాడాను అంతకుముందు, దాని మూలాన అది కొంచెం పని చేయడం తగ్గించేసింది అనమాట. ఇంకా నేను మార్నింగే ఇంకా ఇలా ముల్లంగి సాంబార్ అయితే చేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఏం లేదు, ముల్లంగి ముక్కలు, కొంచెం టమాటా ముక్కలు, ఉల్లిపాయలు అన్నీ పోపు వేసేసుకొని కొంచెం నానబెట్టుకున్న కందిపప్పును కూడా నేను ముందే దానిలో వేసేసుకున్నాను. ఇంకా కారం, ఉప్పు యాజ్ యూజువల్గా మనకి తెలిసిందే, పసుపు కూడా యాడ్ చేసుకొని కొంచెం దానిలో నేను వాటర్ అయితే పోసేసుకొని కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. వేసి దాన్ని అయితే ఇప్పుడు నేను ఉడికించుకోవాలన్నమాట. ఇంకా దీన్ని బాగా మరిగించుకోవాలి ఈ సాంబార్ని. ఇలా మరిగించుకున్న తర్వాత ఇలా ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మనకి ఇంకా పూర్తిగా మరిగినట్టు. ఈ గ్యాప్లోనే దానిలో కొంచెం నేను బెల్లం ముక్క కూడా వేసాను అనమాట రుచి కోసము. చాలా బాగా వచ్చింది. పూర్తి వీడియో అయితే షార్ట్లో పోస్ట్ చేశాను ముల్లంగి సాంబార్, తప్పకుండా చూడండి. ఇంకా చాలా బాగా వచ్చిందనమాట ఇది టేస్ట్ అయితే. కొంచెం నేను ధనియాల జీలకర్ర పౌ పౌడర్ కూడా వేశాను దీనిలో, అప్పుడు మంచి రుచి వస్తుందన్నమాట సాంబార్కి. ఇంకా ఏ సాంబార్ పౌడర్ కూడా నేను దీనిలో యాడ్ చేయలేదు. లాస్ట్లో కొంచెం ఎండు కొబ్బరి తురుము అయితే యాడ్ చేశాను అనమాట.
మ్యాక్సిమం నేను బట్టలన్నీ కిందనే ఆరేస్తాను, ఫ్లాట్ బాల్కనీలోనే. ఇంకా ఏవైనా కొంచెం మందంగా ఉన్నాయి, తొందరగా ఆరవు అనిపించినవి మాత్రం నేనైతే పైన తీసుకెళ్ళి ఆరేస్తూ ఉంటాను అనమాట. కొన్ని జీన్స్ ప్యాంట్లు, ఇలాంటి దుప్పట్లు, బెడ్షీట్లు ఇవన్నీ అయితే పైననే ఆరేస్తూ ఉంటాను. ఇంకా.
హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు నేను ముంత మసాలాని ఈవినింగ్ స్నాక్గా ప్రిపేర్ చేయబోతున్నాను.
దానికోసం నేను కొన్ని మరమరాలు అయితే తీసుకున్నాను. అండ్ దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట, కొంచెం నాకు ఈజీ అవుతుంది అని చెప్పి. ఇప్పుడు మనం ముంత మసాలాని ప్రిపేర్ చేద్దామా? ఇంకా ఇక్కడైతే మరమరాలని తీసుకున్నాం కదా, ఆ మరమరాలను అయితే మనము లైట్గా వేయించుకోవాలి, పూర్తిగా కాదు, చాలా లైట్గా వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా ఇలా తిప్పేసి మరమరాలను అయితే వేరే బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదు కదా, లేకపోతే మళ్ళీ పాడైపోతాయి, అవి బాగా నల్లబడిపోతాయి అన్నమాట మనం ఎక్కువసేపు ఉంచితే. అందుకని సిమ్లోనే పెట్టి ఒక టూ మినిట్స్ అలా ఇలా అనేసి ఇంకా మనం నొక్కినప్పుడు మనకి పొడి పొడిలాడుతూ ఉంటుంది. అప్పుడు మనం తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఇంకా దాన్ని. ఇంకా అంతకన్నా ముందే నేను ఉల్లిపాయ, కొత్తిమీర, టమాటా ముక్కలు అవన్నీ కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఇంకా ఆ మరమరాల్లో నేను సన్నపూస, టమాటాలు, ఉల్లిపాయ, కొత్తిమీర, పల్లీలు ఇవన్నీ కలుపుతున్నాను అనమాట బాగా. ఉల్లిపాయల ఫ్లేవర్ ఒకటి, టమాటాల ఫ్లేవర్ ఒకటి, అదంతా మరమరాలకి బాగా పట్టేలాగా కొంచెం మెత్తగా వచ్చేలాగా మనం ఇలా చేత్తో బాగా నొక్కుకోవాలి. నేనైతే నొక్కేసుకున్నాను, రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఉప్పు, కారము, మనం వేయించుకున్న పల్లీలు, ఇది చాట్ మసాలా, తర్వాత ఒక అరబద్ద నిమ్మ చెక్కని కూడా మనం దానిలో పిండేసుకోవాలి ఇలా. ఇంకా కారం అయితే ఇంకా మనం తినగలిగినంత కారం అనమాట. అలా మొత్తం వేసేసుకున్నాను. వేసేసుకొని పూర్తిగా ఇలా ఎక్కువ కలుపుతూ ఉండాలన్నమాట. యాక్చువల్లీ చేతిలో కలపాలి, కానీ నేను ముందు కొంచెం బాగా కలిపాను చేత్తో, అందుకని చెప్పి తర్వాత గరిటతో అయితే కలిపాను. ఇదే ముంత మసాలా అయితే రెడీ అయిపోయింది ఇక్కడ. ఇలా సింపుల్గా చేసుకునే ముంత మసాలా మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ.